పెద్దపల్లి జిల్లా రామగుండం గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ నాయకులు దీటి బాలరాజు ఆధ్వర్యంలో ఘనంగా ఉగాది వేడుకలు. ఈ రోజు స్థానిక ప్రధాన చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ నాయకులు దీటి బాలరాజు ఆధ్వర్యంలో ఉగాది పండుగను పురస్కరించుకొని ఉగాది పచ్చడ బచ్చాలను పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ మరియు వారి సతీమణి మనాలి ఠాకూర్ ముఖ్య అతిథులుగా హాజరై ఉగాది పండుగను మరియు బచ్చాలను వారి చేతుల మీదుగా అందజేయడం జరిగింది. అనంతరం దీటి బాలరాజు ఆత్మీయ సోదరులకు కొంకటి పోషం జ్ఞాపకార్థం ప్రధాన చౌరస్తాలో చలివేంద్ర ఎమ్మెల్యే చేతుల మీదుగా ప్రారంభం జరిగింది. ఈ సందర్భంలో వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వ్యాప్తంగా జరుపుతాం. ఈరోజు మా రామగుండం నియోజకవర్గంలో ఇంటింటా సంబరాలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి ఒక్కరు బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి, దేశం బాగుండాలి. ఈరోజు మొదలుపెట్టిన మంచి కార్యక్రమం, వ్యాపారం, రైతుకు మంచి పంట, దాంతోపాటు ఈ ప్రాంతంలో నివసించే కార్మికులు సుఖ సంతోషాలతో ఏ ప్రమాదాలు రాకుండా వారి పిల్లలకు మంచి భవిష్యత్తు దొరకాలని ఇవాళ దేవతలకు పూజ చేస్తూ ఘనంగా అందరి నోటిని తీపి పచ్చడితో అన్ని రకాల చేదు తీపి అన్ని వగరు కలిపి, అంటే దీని అర్థం కష్ట సుఖాలను కలిపి చేసుకున్నటువంటి పండుగను బ్రహ్మాండంగా జరుపుతాము. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో డిటి బాలరాజు గారు, తర్వాత మొత్తం కాంగ్రెస్ కుటుంబం ఇవాళ గోదావరిఖని చౌరస్తాలో బ్రహ్మాండంగా కార్యాచరణ చేపట్టింది. దీనిలో కాంగ్రెస్ పార్టీ నాయకులందరితో పాటు యావత్ గోదావరిఖని ప్రజలందరూ దీనిలో భాగస్వాములు కావడం, మీడియా మిత్రులు దీనిలో అందరూ భాగస్వాములు కావడం, పోలీస్ అధికారులు, ప్రభుత్వ అధికారులు ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములై ఈ ప్రాంతం బాగుండాలి, అభివృద్ధి జరగాలి. ఈ యొక్క గతంలో 10 సంవత్సరాలు బొందల గడ్డగా మారిన గోదావరిఖని రామగుండం ఇవాళ 3x800 NTPC తోటి 1x800 రామగుండంలో రావాలి. ఇక్కడ మార్కెట్ బిజినెస్ హబ్తో పాటు మెడికల్ హబ్గా చేయాలి, విద్యా ఎడ్యుకేషన్ హబ్గా చేయాలి, ఒక వ్యాపారం కేంద్రంతో చేయాలి. ఇవాళ రోడ్లు, డ్రైనేజ్లు, లైట్లు, ప్రభుత్వం చేపట్టినటువంటి 6 సంక్షేమాల్లో 5 పూర్తయినాయి. రైతు రుణమాఫీ చేయగలిగినాం. ఇవాళ ఎల్లంపల్లికి సంబంధించిన ప్రతి నీళ్ళు కూడా ప్రతి పంటకి ఇచ్చే కార్యక్రమాన్ని చేస్తూ ముందుకు పోతా ఉన్నాం. ఒక్కటి కాదు, చెప్తూ పోవాలంటే వందల సంఖ్యలో కేవలం అభివృద్ధి తప్ప ఎక్కడ ఇతర వాదనకు తావు లేకుండా ఒక సంకల్పంతో, ఓ దీక్షతో, ఒక ప్రణాళికతో ముందుకు పోతా ఉన్నాం. వాళ్ళ పని చూసుకుంటుంది. మా జవాబు కేవలం అభివృద్ధి, కేవలం సంక్షేమం, కేవలం భవిష్యత్ ఆలోచనతో ముందుకు పోతాను. అదే మా జవాబు. ఎవరైతే ఇవాళ ఉగాది నూతన సంవత్సరంలో తెలుగు మన పండుగ, ఇది జనవరి కాదు, లెక్కల ప్రకారం జనవరి, కానీ ఇది మన చరిత్ర నుంచి చేసుకుంటున్న పండుగ.